నేను కానీ నా బంధువులు కానీ నా పనివారు కానీ నా వెంబడి ఉన్న పారావారు కానీ ఉతుకుకొనుటకు తప్ప మరి దేనికి మా వస్త్రములను తీయలేదు. చూడండి, ఉతుక్కుంటానికి తప్పితే అసలు దాని మీద చేసలేదు వాళ్ళకి. అసలు ఒక ప్రాకారం కట్టడం మీద ఉంది ఫోకస్ అంతా. చూడండి, ఎవరనంట, నేను కానీ నా బంధువులు కానీ నా పనివారు కానీ నా వెంబడి ఉన్న పారావారు కానీ ఉతుక్కొనటకు తప్ప మరి దేనికి నీ మా వస్త్రములు తీయలేదంట. ఒకవేళ వస్త్రం ఉతుక్కుంటానికి తీసారు తప్పితే, అంటే నిరాటంకంగా ఎంత ప్రయాసపడి ఉంటారు నిజంగా ప్రాకారం కట్టడంలో. ముందుగానే డిసిషన్ చేసుకున్నారు, ఇది దేవుని పని, మనం కట్టాలి, మన దేశాన్ని మనం బాగు చేసుకోవాలి. యెరూషలేము పట్టణాన్ని దేవుడు మనకు కృప చూపించాడు, మనల్ని నడిపిస్తున్నాడు, మనల్ని మళ్ళా మనకి దేశంలోకి తీసుకువెళ్తున్నాడు. మనం ప్రవేశిస్తాం ఖచ్చితంగా. ప్రవేశించే ముందు మనం దేవుని మందిరాన్ని, దేవుని ప్రాకారాన్ని మనం కట్టాలి, బాగు చేసుకోవాలి. ఎంతని ఇప్పటికీ స్టిల్ ఇజ్రాయేల్ ప్రజలకి ఇజ్రాయేల్ దేశం అంటే ఎంత ప్రేమ తెలుసా, ప్రాణాలు వేసుకుంటారు నిజంగా. ఇప్పటికీ ఇజ్రాయేల్ దేశంలో ఉన్న వారు ఇప్పుడు యుద్ధం అంటే ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు అన్నీ వదిలేసి వచ్చేస్తారు తెలుసండి.